Hi అండి, నేను షూటింగ్ కోసం బెంగళూరు వచ్చాను. బెంగళూరులో గోకులం గ్రాండ్ హోటల్లో దిగానండి. చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంది హోటలు, చాలా సూపర్గా అద్భుతంగా ఉంది. చూపిస్తాను మొత్తం లోపలంతా ఇలాగ ఉంటుందండి మొత్తం హోటలు. ఇప్పుడే లోపలికి వచ్చానండి. లోపల ఇదంతా రిసెప్షన్ దగ్గర చూడండి, బ్రహ్మాండంగా ఉంది హోటలు. ఇంత పెద్ద హోటల్లో, రిచ్ హోటల్లో సినిమా వాళ్ళు తప్ప మిగతా సామాన్యులు అయితే ఉండలేరు. ఇంత అద్భుతమైన ఫెసిలిటీలు సినిమా వాళ్ళకే దక్కుతాయండి. ఇంకా ఈ హోటల్లో ఏమేమి ఉన్నాయో చూద్దాము ఒకసారి, ఓకేనా? వీడియో చూస్తానండి. హ్యాండ్ మేడ్ వర్క్ ఇది ఉంటాయి కదా, చెక్కలతో చేసిన బొమ్మలు కానీ మిగతాటివి, లేదంటే ఇవన్నీ మీకు చూపిస్తాను. శారీసు, చెక్కలతో చేసిన బొమ్మలు, గిఫ్ట్లకి సంబంధించినవి, జ్యువెలరీ, ఇవన్నీ హోటల్లో కూడా ఒక హాల్లో పెడతారన్నమాట, పెద్ద పెద్ద హోటల్స్లో. ఓకేనండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే కొన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. సపోర్ట్ చేయండి. చూడండి, ఇదంతా లిఫ్టు. బయట మన రిసెప్షన్ దగ్గర కూర్చుండే ప్లేస్ అన్నమాట ఇది. ఓకే అండి, ఇది రిసెప్షను. చూడండి, అద్దాలతో మొత్తం చాలా బ్రహ్మాండంగా ఉంది గోకులం గ్రాండ్ హోటల్. మీరు ఎప్పుడైనా బెంగళూరు వస్తే ఇలాంటి హోటల్లో దిగండి, మంచిగా ఉంటుంది.